హాయ్ వ్యూవర్స్, మీరు కనుక అతి తక్కువ ధరలో వ్యవసాయ భూమి కొనాలని భూమి కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అనమాట. గోల్డెన్ ఛాన్స్ అనమాట. ఈ వీడియోని ఎవరు మిస్ అవ్వద్దు. దయచేసి ఈ వీడియోని పూర్తిగా ఎండెంతవరకు చూడండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అతి తక్కువ ధరలో 5 ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికైతే తీసుకువచ్చాము. నేషనల్ హైవే నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. నక్ష రోడ్ అయితే ఉంది, 30 ఫీట్స్ మట్టి రోడ్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే లారీలు, ట్రాక్టర్లు, బైక్లు అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే ఇబ్బంది లేకుండా వస్తుందన్నమాట. కొంచెం గుంతలు పడ్డాయి, కార్ అయితే ఇబ్బందిగా అయితే కొంచెం ఉంటుందన్నమాట. బైక్లు అయితే ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతాయి అన్నమాట. గుంతలు గుంతలుగా ఉంది భూమి వచ్చేసి. హైవే నుంచి కరెక్ట్గా ఒక 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. 5 ఎకరాల స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. బోరింగ్ అయితే లేదన్నమాట ఈ యొక్క ల్యాండ్లో. ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు డిస్టిక్ మాచర్ల మండలం ల్యాండ్ అనమాట. మండలానికి కూడా ఈ ల్యాండ్ వచ్చేసి 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మాచర్ల మండలానికి టౌన్కి చెందిన భూమి అనమాట. ఈ యొక్క వ్యవసాయ భూమి వచ్చేసి టౌన్కి కూడా చాలా అతి తక్కువ దగ్గరలో ఉందన్నమాట ఈ వ్యవసాయ భూమి వచ్చేసి. మరి ప్రజెంట్ అయితే మిర్చి, మొక్కజొన్న పంటలు అయితే వేశారనమాట. ఈ ల్యాండ్లో బోర్ అయితే లేదనమాట. చుట్టుపక్కల అన్ని బోర్ల మీద వ్యవసాయం అయితే రైతులు అయితే చేస్తున్నారనమాట. నాగార్జున సాగర్ తెలంగాణ బోర్డర్కి ఈ ల్యాండ్ వచ్చేసి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. తెలంగాణ బోర్డర్కి వచ్చేసి హైదరాబాద్కి సుమారు 180 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే రావచ్చు అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. మరి నల్గొండ జిల్లాకి సుమారు వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుంది భూమి వచ్చేసి. వ్యవసాయానికి లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచి ప్రాపర్టీ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. లాంగ్ టైం కూడా చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మరి క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఒక 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ నక్ష రోడ్డుకి అయితే కలిగి ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుందన్నమాట. రాయి రప్ప వంటివి అయితే లేవన్నమాట. భూమిలో వచ్చేసి మెత్తటి కండగల భూమి అనమాట భూమి వచ్చేసి. మరి ఈ వ్యవసాయ భూమి ధర వచ్చేసి ఒక ఎకరాకు రైతు వచ్చేసి 15 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. నెగోష్ అయితే ఉంది, కొద్దిపాటి బేరం అయితే ఉంది, కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఒక 5 ఎకరాల వ్యవసాయ భూమి వచ్చేసి ఎకరానికి 1 లక్ష రూపాయలు అయితే తగ్గిద్ది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. రైతు దగ్గరికి వెళ్ళి పేపర్లు వెరిఫికేషన్ చేసుకొని బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. గవర్నమెంట్ సర్వేతో మనకి కొలత కొలిపించి మండల సర్వేర్ అయితే వస్తాడనమాట. సర్టిఫికేట్ కూడా ఇప్పించడం అయితే జరుగుతుంది రైతే వచ్చేసి స్వయంగా. ఈ భూమిలో మనం బోరు కూడా వేసుకోవచ్చు, వాటర్ అయితే పడిద్ది అనమాట. బోర్ అయితే కల్టివేట్ చేసుకున్నా కానీ 300 నుంచి 400 లోతు అయితే వేయాలి. కంపల్సరీగా 3 అంగుళాల వాటర్ అయితే ఉంటుందన్నమాట. ఈ చుట్టుపక్కల మొత్తం రైతులు వచ్చేసి బోర్ల మీద వ్యవసాయం అయితే చేస్తున్నారన్నమాట. ఒక ఎకరాకు కౌలు వచ్చేసి వాటర్ లేకపోతే 15,000 నుంచి 10,000 అయితే ఉంది. వాటర్ ఉంటే 20,000 నుంచి 25,000 దాకా నడుస్తుంది అనమాట ఈ ఏరియాలో వచ్చేసి కౌలు ధర వచ్చేసి ఒక ఎకరాకు.
ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాల్ చేస్తే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. టైంపాస్ కాల్స్ అయితే ఎక్కువైపోతున్నాయి. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే ఎత్తలేకపోతున్నాము. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఈ ల్యాండ్ అయితే షేర్ చేసి Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ని అయితే ఒకరోజు ముందుగానే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా బుక్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.